తిరుమల శ్రీవారిని ఈరోజు ఉదయం వీఐపీ విరామ సమయంలో శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి దర్శించుకున్నారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితుల వేద ఆశీర్వాదం అందించగా టీటీడీ అధికారులు తీర్థ ప్రసాదాలు అందించారు. ఆలయం వెలుపల ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి మాట్లాడుతూ శ్రీవారి ఆశీస్సులతో కొత్తగా ఏర్పడిన కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన మాటను నెరవేర్చాలని కోరుకున్నానన్నారు. ఆగస్టు 15వ తారీఖు నుంచి మహిళల కోసం ఉచిత బస్సును ప్రారంభించనున్నామని తెలిపారు.
ఫోన్. హలో, కొండపేరు నాకు 10 నిమిషాలు కార్లు ఎక్కువ. అటేటా.
వెనకాల వెనకాల చూసి చూసి.
పొద్దున్నే స్వామివారిని దర్శనం జరిగింది. నూతనంగా ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత ఎన్డీఏ ప్రభుత్వం పాలన అనేది ఈ 40 రోజులు అయింది. ఇప్పుడు పాలన అనేది ఏ రకంగా మారింది, ఏ రకంగా కష్టపడుతూ మీరు చూశారు. స్వామివారి వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదంతో, అలానే ఎవరైతే మనం ఎవరికైతే మాట ఇచ్చామో పేదవాడికి అంది చందాలని స్వామివారిని మొక్కుకొని, అట్నే కాళహస్తి ఈశ్వర దయ వల్ల, బాబా దయ వల్ల అందరూ కూడా చల్లగా ఉండాలి. అట్లనే ఆగస్ట్ 15th నుంచి మరి ఫ్రీ బస్ స్కీమ్ స్టార్ట్ అవుతుంది. అందరూ కూడా మహిళలు ఎవరైతే ఉన్నారో మా అక్క చెల్లెళ్ళు సో వచ్చి మరి ఆ దర్శనాన్ని కూడా జిల్లా బయట ఎక్కడ పోయినా రావచ్చు ఫ్రీగా, అది కూడా చెప్తున్నాను. అట్లానే అన్నా క్యాంటీన్ కూడా పేదవాడికి తిండి పెట్టే అవకాశం నాడు గవర్నమెంట్లో ఆయనకి లేకపోయినా ఈ గవర్నమెంట్ స్వామివారు మాకు ఇచ్చారు. తప్పకుండా అవన్నీ కూడా చక్కగా నెరవేర్చి ముందుకు తీసుకుపోతామని తెలియజేసుకుంటున్నాను. అందరూ నమస్కారం.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.